ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మహాసరస్వతే నమః. ఓం శ్రీ సీతారామాభ్యో నమః. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జై శ్రీరామ్. అత్యంత రమణీయమైన అద్భుత సుందర కావ్యమైనటువంటి సుందరకాండ నిత్య పారాయణలో భాగంగా మనం ఈరోజు 59వ రోజుకు చేరుకున్నాము. ఇందులో భాగంగా మనం ఈరోజు 66వ సర్గము, 65వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. జై శ్రీరామ్. ముందుగా మనము 65వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు హనుమంతుడు సీతాదేవి సమాచారమును శ్రీరామునకు తెలుపుట గురించి తెలుసుకోబోతున్నాము. జై శ్రీరామ్. అంతటా ఆ వానరులందరూ యువరాజైన అంగదుని నాయకత్వమున చిత్రములైన వనములు గల ప్రసరణ పర్వతమును చేరిరి. అచ్చట వారు రామలక్ష్మణులకు సాష్టాంగముగా ప్రణమిల్లిరి. అనంతరము సుగ్రీవునకు నమస్కరించి సీతాదేవి వృత్తాంతమును తెలుపుటకు ఉపక్రమించిరి. రావణాంతఃపురమునందు సీతాదేవి నిర్బంధించబడుట, రాక్షస స్త్రీలు ఆమెను భయపెట్టుచుండుట, రామునిపై ఆమెకు గల అనురాగము, రావణుడు ఆమెకు విధించిన గడువు మొదలగు విషయములను వానరులందరూ రామసన్నిధి అందు చెప్పదొడంగిరి. సీతాదేవి క్షేమముగానున్నట్టు తెలుసుకుని శ్రీరాముడు ఇట్లు పలికెను: ఓ వానరులారా, సీతాదేవి ఎచట ఉన్నది? నా విషయమున ఆమె అభిప్రాయమేమిటి? ఆమెకు సంబంధించిన ఈ విషయములనన్నింటినీ విపులముగా తెలుపుడు అని పలికెను. వానరులు రాముడు పలికిన మాటలను విని సీతాదేవి వృత్తాంతమును బాగుగా ఎరిగిన హనుమంతునితో నీవే వివరింపుము అని శ్రీరాముని సన్నిధిలో ఆయనను ప్రోత్సహించిరి. ఆ వానరుల మాటను విని వాయుసుతుడైన హనుమంతుడు ఆ దక్షిణ దిక్కునకు మరలి సీతాదేవికి వినయముతో ప్రణమిల్లెను. తదుపరి వాక్చాతురుడైన ఆ మారుతి తాను సీతాదేవిని దర్శించిన రీతిని ఈ విధముగా తెలుపసాగెను. సీతాదేవి తనకు ఆనవాలుగా అనుగ్రహించినదియు కాంచనమయము తన తేజస్సుతో దివ్యకాంతులను వెదజల్లుచున్నదియగు ఆ చూడామణిని హనుమంతుడు శ్రీరామునకు సమర్పించెను. పిమ్మట అంజలి ఘటించి అతడు ఇట్లు పలికెను: నేను 100 యోజనములు పొడవుగల సముద్రమును లంఘించి తిని జనకుని కూతురైన సీతాదేవిని చూడగోరిన వాడనై ఆమెను వెదకుచూ వెళ్ళి తిని. దక్షిణ సముద్రము యొక్క దక్షిణ తీరమునందు దుర్మార్గుడైన రావణుడి యొక్క లంక అను నగరము కలదు. అచట రావణాంతఃపురమున అశోకవనమునందు నేను సీతా సాధ్విని చూచితిని. ఓ రామా, ఆ సాధ్వి తన ఆశలనన్నింటినీ మీ మీదే పెట్టుకొని జీవించుచున్నది. ఆమె చుట్టూను రాక్షస స్త్రీలు చేరియుండిరి. వారు ఆమెను మాటి మాటికిని భయపెట్టుచుండగా నేను చూచితిని. వికృతాకారములు గల ఆ రాక్షస స్త్రీలు ప్రమదావనమునందు ఆమెను కాపలా కాయుచున్నారు. కలలో కూడా దుఃఖమను మాటనే ఎరుగని ఆ మహాసాధ్వి నేడు దుఃఖములకు లోనయ్యున్నది. రావణాంతఃపురమునందు అంటే అశోకవనమునందు ఆమె నిర్బంధములోనున్నది. రాక్షస స్త్రీలు ఆమెను పర్యవేక్షిస్తున్నారు. ఆమె కేశములన్నీయు ఒకే జడగా ఏర్పడియున్నవి. దీనురాలయ్యున్న ఆమె నిరంతరము నిన్నే చింతించుచున్నది. ఆమె నేలపై పరుండియున్నది. మంచు దెబ్బకు గురి అయిన పద్మము వలె వన్నె జరిగియున్నది. విరక్తి కారణముగా తనువును త్యజింపవలెనని నిర్ణయించుకొనియున్నది. కాకుస్థుడవగు ఓ రామా, నీ పైననే మనస్సును నిలుపుకొనియున్నది. సీతాదేవిని అతి కష్టముతో వెతికి కనుగొంటిని. ఓ పుణ్యపురుష, నేను ఇక్ష్వాకు వంశ విఖ్యాతిని తిన్నగా క్రమముగా ప్రస్తుతించి తిని. ఓ మహాపురుష, ఆ విధముగా ఆమెకు నాపై విశ్వాసమును పాదుకొల్పితిని. అప్పుడు ఆ తల్లి నాతో సంభాషించినది. ఆమెకు నేను అన్ని విషయములను తెలిపితిని. రామసుగ్రీవుల యొక్క మైత్రిని తెలుసుకొని ఆమె పరమ ప్రీతిని పొందినది. పాతివ్రత్య ధర్మానుచరణము ప్రకారము నీపై భక్తి ప్రపత్తులు ఆమెలో స్థిరముగా నున్నవి. ఓ నరోత్తమ, పూజ్యురాలైన ఆ జనకుని కూతురు తీవ్రముగా తపమాచరించుచు నీయందు భక్తి తత్పరురాలై ఉన్నది. ఈ విధముగానున్న ఆ సాధ్విని నేను వీక్షించి తిని. ఓ మహాప్రాజ్ఞ, ఓ శ్రీరామ, చిత్రకూట పర్వతమునందు ఆమె నీ పక్కన ఉన్నప్పుడు జరిగిన కాక వృత్తాంతమును గుర్తుగా నీకు తెలుపుటకై ఆమె నాకు వివరించినది. ఓ మారుతి, ఇక్కడ నీవు చూచినదంతయును నరోత్తముడైన శ్రీరామునకు విన్నవింపుము అని జానకీదేవి నాతో నుడివినది. ఈ వచనములను అన్నింటినీ సుగ్రీవుని సమక్షమున శ్రీరామునకు తెలుపుము. ఈ శిరోభూషణమును ఎంతో భద్రముగా కాపాడుకొనుచు వచ్చి తిని. దీనిని శ్రీరామునకు సమర్పించి ఈ విధముగా పలుకుము. జాతిరత్న శోభలను వెదజల్లి ఈ చూడామణిని నేను జాగ్రత్తగా పరిరక్షించుకొనుచు వచ్చుచుంటిని. మణిశిలలు గంధమును నుదుటిపై ఉంచుటకు మారుగా నీవు నా చెక్కిలిపై తిలకమును తీర్చిదిద్దితివి. ఆ విషయమును కూడా జ్ఞప్తికి తెచ్చుకొనుము. జలములలో జన్మించి కాంతులను చిమ్ముచున్న ఈ చూడామణిని నేను నీ కడకు పంపుచున్నాను. ఓ అనఘా, దుఃఖ సమయమునందు దీనిని చూచుచు నిన్ను చూచినట్లుగా ఆనందించుచున్నాను. ఓ దాశరథి, మాసము గడువు ముగియ వరకు నేను జీవించియుందును. రాక్షసుల ఆధీనములోనున్న నేను ఒక నెల పూర్తి అయిన పిమ్మట జీవించి ఉండను అని ధర్మాచారిణియు కృశాంగియు అయిన సీతాదేవి నాతో నుడివినది. ఆడులేడి వలె విశాల నేత్రములు గల సీతాదేవి రావణాంతఃపురమున నిర్బంధములోనున్నది. ఓ రఘువంశోత్తమ, విషయములను అన్నింటినీ యథాతథముగా విన్నవించి తిని. సాగరమును దాటు ఉపాయమును గూర్చి ఆలోచింపవలెను. వాయుసుతుడైన హనుమంతుడు ఈ విధముగా తన మాటల ద్వారా ఆ రామలక్ష్మణులు ఊరట చెందునట్లుగా గ్రహించి సీతాదేవి ఆనవాలుగా తనకిచ్చిన చూడామణిని శ్రీరామునకు సమర్పించెను. సీతాదేవి సందేశమును క్రమము తప్పకుండా సంపూర్ణముగా తెలియజేసెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి 65వ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. ఇక మనము 66వ సర్గము ప్రారంభించుకోబోతున్నాము. ఇందులో మనకు చూడామణిని గాంచి సీతాదేవి క్లేశములను విని శ్రీరామచంద్రుడు పరితపించుట గురించి తెలుసుకోబోతున్నాము. హనుమంతుడు ఈ విధముగా తెలిపిన పిమ్మట దశరథుని కుమారుడైన శ్రీరాముడు ఆ చూడామణిని తన హృదయమునకు అత్తుకొని మిక్కిలి విలపించెను. లక్ష్మణుడు కూడా కంటతడి పెట్టెను. శ్రీరాముడు ఉత్కృష్టమైన ఆ మణిని చూచి శోకాకులుడై కన్నుల నిండా నీరు నిండగా సుగ్రీవునితో ఇట్లు పలికెను. లేగదూడపై గల వాత్సల్యముచే ధేనువు పాలను చేపునట్లుగా ఈ అమూల్యమైన చూడామణిని చూడగానే నా హృదయము ద్రవించుచున్నది. మామయ్యైన జనక మహారాజు వివాహ సమయమున ఆమె తల్లి ద్వారా నా తండ్రి సమక్షమున వైదేహికి కానుకగా ఇచ్చెను. దానిని ఆమె తన శిరస్సున ధరించినప్పుడు ఆ మణి శోభలు ఇనుమడించెను. జలము నుండి ఆవిర్భవించిన ఈ మణి సజ్జనుల పూజలను అందుకొన్నది. జనకుడు చేయు యజ్ఞమునకు ధీశాలి అయిన దేవేంద్రుడు సంతుష్టుడై దీనిని ఆ మహారాజుకు బహూకరించెను. సౌమ్యుడవైన ఓ సుగ్రీవ, నేను విశిష్టమైన ఈ మణిని చూడగానే నేడు నాకు మా తండ్రి అయిన దశరథుడు, మామయ్యైన జనకుడిని దర్శించినట్లుగా ఉన్నది. ఈ మణియే నా ప్రియురాలైన సీత యొక్క శిరస్సునందు ఇంతవరకును అలంకృతమగుచు శోభిల్లుచున్నది. నేడు దీనిని చూచి ఆమెను పొందినట్లుగా తలంచుచున్నాను. ఓ మారుతి, సీతాదేవి పలికిన మాటలను పదే పదే తెలుపుము. దప్పికగొన్నవానికి జలము వలె ఆ మధుర వచనములు నాకు హాయిని గూర్చును. ఓ లక్ష్మణ, వైదేహి ఇచట లేకుండా జల సంభవమైన ఈ చూడామణిని చూచుట వలన నా దుఃఖము ఇంకనూ అధికమగుచున్నది. సౌమ్యుడవైన ఓ లక్ష్మణ, సీతాదేవి ఒక మాసము తన ప్రాణములను నిలుపుకొని ఉన్నచో ఆమె చిరకాలము జీవించి ఉన్నట్లే అని తలంపవచ్చును. కానీ మనోహరమైన నల్లని చూపులు గల ఆ జానకి లేకుండా ఇంకా ఒక్క క్షణకాలమైనను నేను జీవించి ఉండజాలను. ఓ మారుతి, నాకు అత్యంత ప్రీతిపాత్రురాలైన సీతాదేవి ఉన్న ప్రదేశమునకు నన్నును చేర్చుము. ఆమె ఉనికి తెలిసిన పిమ్మట ఒక్క క్షణము కూడా నేనిక్కడ ఉండలేకున్నాను. సుందరాంగియు సహజముగా భయపడు స్వభావము కలదియు సాధ్వియు అగు నా సీత భయంకరులైన ఘోర రాక్షసుల మధ్య ఎట్లు ఉండగలుగుచున్నది? చీకట్ల నుండి బయటపడి మేఘములచే ఆచ్ఛాదితుడైన శరత్కాల చంద్రుని వలె రాక్షసులచే ఆవరించబడిన ఆమె ముఖము ప్రకాశింపదు. ఇది నిశ్చయము కూడా. ఓ హనుమంతుడా, నా సీత ఇంకను ఏమనినదో దాచక ఇప్పుడు నుడువుము. ఔషధ సేవనముచే రోగివలే ఆమె కమ్మని మాటలను నేను నా ప్రాణములను నిలుపుకొందును. ఓ హనుమంతుడా, నా భార్య మధుర స్వభావము కలది, మధురముగా మాట్లాడునది. నా వియోగ దుఃఖముననున్న ఆమె పలికిన మాటలనే నాకు యథాతథముగా వినిపింపుము. దుఃఖ పరంపరను పొంది జానకి ఎట్లు జీవించుచున్నది? వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 66వ సర్గము సమాప్తము. జయ శ్రీరామ్. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.